హాయ్ అండి, ఈరోజు karthikamasam విశిష్టత గురించి తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో karthikamasam అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ మాసం శుభకార్యాలకు, భక్తికి, దాన ధర్మాలకు, ఉపవాసాలకు ప్రత్యేకమైన సమయంగా పరిగణిస్తారు. ఇతర నెలల్లో ఒక దేవతకు మాత్రమే ప్రాధాన్యం ఉంటుంది. కానీ కార్తీక మాసంలో శివుడు, విష్ణువు ఇద్దరూ సమానంగా ఆరాధించబడతారు. అందుకే ఈ మాసం హరిహర మాసం అని కూడా అంటారు. కార్తీక మాసంలో చేయవలసినవి: karthikasnanam, ప్రతిరోజు దీపారాధన, శివనామస్మరణ, హరినామస్మరణ, తులసి పూజ, వ్రతం, జపం, దానం, గోపూజ, అన్నదానం. ముందుగా karthikasnanam విశిష్టత గురించి తెలుసుకుందాం. karthikamasam అంటే భక్తి, శ్రద్ధ, శుభ్రత కలిగిన పవిత్ర కాలం. ఈ నెలలో తెల్లవారుజామున లేచి నదిలో లేదా ఇంట్లో స్నానం చేయడం వలన మన పాపాలు పోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. స్నానం చేసే సమయంలో ఓం నమో నారాయణాయ లేదా ఓం నమః శివాయ అని జపిస్తూ స్నానం చేయాలి. అలా చేస్తే మన శరీర శుద్ధితో పాటు మనసు కూడా పవిత్రమవుతుంది. స్నానం తర్వాత పూజ గదిలో తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించడం, శివాలయ దర్శనం, హరినామ స్మరణ ఇవి మనకు అపారమైన పుణ్యం తెస్తాయి. అందుకే ఈ కార్తీక మాసంలో స్నానం, దీపం, దానం చేయడం తప్పక చేయాలి. ఇది మన ఆత్మను పవిత్రం చేసే సువర్ణ అవకాశం. karthikasnanam పాపాలు పోతాయి, పుణ్యాలు పెరుగుతాయి. తర్వాత వీడియోలో మనం దీపారాధన గురించి, దీపదానం గురించి తెలుసుకుందాం.